Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మానవుని హృదయాంతరంగాలను పరిశీలించేవాడు, పరీక్షించే శక్తి కలిగిన వాడు. ఈనాడు మన హృదయంలో ఏ ఆలోచన ఉందో, ఎలాంటి పాపం దాగుందో, ఏ బాధ ఉందో, ఏ సమస్య ఉందో ఆ దేవునికి తెలుసండి. అయితే ఈనాడు మనం మనుషులే మోసం చేస్తారనుకుంటాము, కానీ మన హృదయం అన్నిటికంటే మోసకరమైనదంటున్నాడు దేవుడు. అది ఘోరమైన వ్యాధి కలది. ప్రియులారా, మన శరీరానికి ఎంత పెద్ద గాయమైనా దానిని మందుల ద్వారా మనం నయం చేసుకోవచ్చు కదా. కానీ హృదయానికి వ్యాధి వస్తే, హృదయానికి గాయమైతే ఏ గొప్ప డాక్టర్లు కూడా బాగు చెయ్యలేరండి. మనుషులు పైకి చాలా ఆనందంలో సంతోషంగా బలం కలిగి కనిపిస్తారు, కానీ వారి హృదయంలో ఉండే బాధ మాత్రం ఏ మనుషునికి తెలియదు. కేవలం మనల్ని చేసిన దేవునికే తెలుసు. ప్రియులారా, దావీదు భక్తుడంటున్నాడు, యెహోవా నా పాపము బహుఘోరమైనది అని. అవునండి, ఈనాడు వ్యాధితో పాపంతో నిండిన హృదయాన్ని మనం గ్రహింపలేకుండా, అయ్యో నేను ఆలోచించేది తప్పు, పాపపు కార్యాలు చెయ్యకూడదు, నాలో ఈ చెడ్డ ఆలోచనలు తీసివేసుకుంటాను అనే గ్రహింపును మనలో రాకుండా సాతానుడు ప్రయత్నిస్తున్నాడు. కానీ దావీదు గారు మాత్రమే గ్రహించినాడు. ఆనాడు దావీదు దేవునికి వ్యతిరేకంగా పాపం చేశాడు. ఆ సమయంలో తను చేసిన పాపం ఎంత ఘోరమైనదో, దాని వలన తను ఎంతగా నష్టపోయాడో, ఎంతగా వేదనను అనుభవించాడో, ఆ పాపం యొక్క ఫలితం ఎలా ఉంటుందో తెలుసుకున్నాడండి దావీదు గారు. కాబట్టే యెహోవా నా పాపము బహుఘోరమైనది అని అంటున్నాడు. ప్రియులారా, దావీదు గారు ఎప్పుడైతే తన పాపాన్ని దేవుని యొద్ద ఒప్పుకున్నాడో ఆ దేవుని క్షమాపణ పొందుకున్నాడండి. ఆయన నామంలోనే మన పాపానికి క్షమాపణ. ఎంత ఘోర పాపులనైనా ఆ దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆ దేవుడికి మన నడక మన పడక తెలుసండి. ఏమి చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఏ ఆలోచనలతో ఉన్నామో ఆ దేవుడు సమస్తము మన విషయమై గమనిస్తున్నాడు. ఈనాడు మనం తెలిసి తెలియక చేసిన పాపాన్ని బట్టి ఎంత బాధపడుతున్నాము కదా.
నెమ్మది లేకుండా సంతోషం సమాధానాన్ని కోల్పోయి కన్నీటితో దుఃఖంతో జీవిస్తున్నాము. ఈనాడు ఏ కుటుంబంలో చూసినా శ్రమలే, సమస్యలే, ఎన్నో శోధనలే ఎదురవుతున్నాయి. తరచూ అనారోగ్య పరిస్థితులు, అక్కరలు, కొరతలు. ఈనాడు మన హృదయంలో ఉన్న బాధ, వేదన మన మనసును పిండేస్తుంది కదా, నెమ్మది లేకుండా చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన ఈ మాటలు నువ్వు వింటున్నావనే కని నీ హృదయంలో ఎన్నో వేదనలు కదా, ఎంతో కృంగుదల కదా, నిరుత్సాహాల మధ్య బ్రతుకుతున్నావు. ఎన్నో బాధలు, ఎన్నెన్నో సమస్యలు, ఎవరికి చెప్పాలా, నీ భారాన్ని ఎలా దించుకోవాలా అని నువ్వు అనుకుంటున్నావేమో. నీ హృదయాన్ని బాగు చేసే నీ యేసయ్యకు చెప్పు. నీకు గొప్ప ఆనందాన్ని కలిగించే నీ పరమ తండ్రికి చెప్పు. అనారోగ్యంతో బాధపడుతున్నావా? పాపపు ఆలోచనలు, చెడు తలంపులు నీకు నెమ్మది లేకుండా చేస్తున్నాయా? అయ్యో, నేను దేవునికి విరోధంగా మా కుటుంబ సభ్యులకు తెలియకుండా ఘోరమైన పాపాన్ని చేశాను. నన్ను దేవుడు క్షమిస్తాడా? నన్ను తన బిడ్డగా మార్చుతాడా అని నువ్వు బాధపడుతున్నావా? నీ రహస్య పాపాలు, నువ్వు దోషివి, నువ్వు పాపివి అని నీ మీద దోషారోపణ చేస్తుంటే నువ్వు భయపడుతూ జీవిస్తున్నావా? నీ కుటుంబంలో బాధలా, కృంగిపోయే పరిస్థితులు ఎదురవుతున్నాయా? సాతాను నీ కుటుంబంలో చోటు చేసుకున్నాడా? ఈనాడు నీ ప్రార్థనలకు దేవుని యొద్ద నుండి జవాబు రాక కన్నీరు కారుస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, చాలామంది నా మనసు బాగోలేదు, నాలో నెమ్మది లేదని అంటారు. మనసు బాగోలేకపోతే ప్రార్థించు. ఆనాడు దేవుడు గెత్సెమనే తోటలో భారంతో వేదనతో ప్రార్థించాడు. అదే ప్రార్థన మనకు నేర్పించాలనుకుంటున్నాడు. ప్రియులారా, దావీదు గారి దృష్టి ఎప్పుడైతే దేవుని వైపు నిలిపాడో అప్పుడే పాపానికి దూరమయ్యాడండి. నా పాపములెన్ని, నా దోషములెన్ని, నా అతిక్రమములెన్ని నాకు తెలియజెయ్యి దేవా. నా బాల్య పాపములను, నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకు తండ్రి అని ప్రార్థించినాడండి దావీదు గారు. ప్రియ సహోదరి సహోదరుడా, మనలో వాక్యముంటే, మనలో ప్రార్థన ఉంటే, మన హృదయంలో దేవునికి స్థానమిస్తే మనం పాపం జోలికి వెళ్ళమండి. అది మనల్ని ఏలదు. ఇక దేవుని అద్భుత ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో లెక్కలేనన్ని జరుగుతాయి. దేవుని యొద్ద నుండి వచ్చే మేలులను, ఉపకారములను నువ్వు కూడా పొందుకోవాలంటే, ఆయన ద్వారా నీ స్థితి అత్యధికంగా ఆశీర్వదించబడాలంటే నీ హృదయంలో దేవునిని చేర్చుకో. ఆయనకు మొదటి స్థానం ఇవ్వు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఈ మాటలు మీ అందరి ఎడల నెరవేర్చుతాడు. ప్రియులారా, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? అవునండి, మన హృదయము మనల్ని మోసం చేస్తుంది. ఇప్పుడు బాగానే ఉంటాము, తర్వాత ఏవేవో చెడ్డ ఆలోచనలు తెచ్చి మనలో నెమ్మది లేకుండా చేస్తుందండి మన హృదయం. కాబట్టి ఎల్లప్పుడూ కూడా దేవునికి ప్రార్థించే వారిమిగా ఉండాలి. దేవా, నా హృదయాన్ని బాగు చెయ్యి, నా హృదయంలో మీ వాక్యాన్నుంచు, నా హృదయంలో చెడ్డ తలంపులు తీసివేయి, నన్ను పరిశుద్ధపరచు, నేను పాపం జోలికి వెళ్లకుండా, సమస్యలలో శ్రమలలో చిక్కుకోకుండా మీరే నాకు తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా అని మనం నిత్యము ప్రార్థన చేసే వారిమిగా ఉంటే తప్పకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు, పాపం నుండి విడిపిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. హృదయం అన్నిటికంటే మోసకరమైనదన్నారు, అది ఘోరమైన వ్యాధి కలిగినది, దాన్ని గ్రహింపగలవాడెవడు అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. నిజమే తండ్రి, ఈనాడు మా హృదయంలో ఏవేవో చెడ్డ తలంపులు, ఎన్నో సమస్యలు, ఎన్నో శోధనలు దేవా, వీటన్నిటి విషయమై మేము నెమ్మది లేని వారిమిగా జీవిస్తున్నాము, కలవరంలోనే బ్రతుకుతున్నాము, కృంగిపోతున్నాము దేవా. ఏమి చెయ్యాలో అర్థం కాని స్థితిలో ఉంటున్నాము దేవా. దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా పాప హృదయాన్ని మీరు పరిశుద్ధపరచండి దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మా హృదయాన్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా, మాకు ఎన్ని కలిగి ఉన్నప్పటికీ హృదయంలో ఆనందం లేక, సంతోషం లేక మేమెంతో నరకాన్ని అనుభవిస్తున్నాము దేవా. దయచేసి వీటన్నిటి నుంచి మీరే మాకు విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, హృదయాన్ని పరిశుద్ధపరుచుకునే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. ఎల్లప్పుడూ మా హృదయాన్ని మీ మాటలతోటి నింపుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచండి దేవా. ఈ దినమంతా మీరే వారిని కాపాడండి దేవా. ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి బిడ్డల్ని దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున బిడ్డలు చేసే ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. వారి ప్రయాణాలలో తోడయ్యుండండి. చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మేమంతా మీ నామానికి మహిమ తెచ్చే వారిమిగా మీకు సాక్షులంగా జీవించుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఎందరైతే ప్రియులు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రవ్వా. బిడ్డల చదువుకు తగ్గ జాబు దొరికేలాగన మీరే అద్భుతాన్ని చెయ్యండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చక్కగా ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పే జ్ఞానాన్ని, తెలివిని బిడ్డలకు దయచేయండి. వారిలో ఉండే భయాలను దూరపరచండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసేలాగున సహాయం చేయండి. ప్రిపేర్ అయినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా ప్రతిదీ గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. బిడ్డల రాకపోకలు మీరే క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. దుష్టు నుంచి, ఆటంకాల నుండి, అపాయాల నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఉద్యోగ స్థలంలో అధికారులకు నమ్మకస్తులుగా ఉండుటకు మీరే ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకుని నడిపించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రమోషన్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సంతానం లేక బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల మీరే నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తుండగా బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వారిలో ఉండే బాధ భయాలను దూరపరచండి దేవా. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. తల్లిని బిడ్డను మీరు కాపాడండి. మంచి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అక్కరా కొరత యేసునామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనిలో మీరే వారికి తోడయ్యుండండి దేవా. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి. బిడ్డలందరినీ మీరే క్రమక్రమంగా ఆశీర్వదించమని, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలతో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల నుండి సంపూర్ణంగా విడిపించండి దేవా. మీరే వారికి గొప్ప సహాయం అందించండి తండ్రి. ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు వివాహ ప్రయత్నం చేస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి సాటి అయిన సహకారాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరుగుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు ప్రభా మీ పరిచర్య చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని దూరపరచండి దేవా. శత్రువుల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మందిర నిర్మాణాలు స్టార్ట్ చేసుకుంటున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి అక్కర కొరత మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మీయ ఎదుగుదల లేక శారీరానుసారంగా జీవిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయ బలాన్ని దయచేయండి. బలహీనతల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఎన్నో సంవత్సరాలుగా కోర్టుల చుట్టూ తిరుగుతూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి విడిపించండి దేవా. బిడ్డల పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ చిత్తమైతే సొంత గృహాలను కలిగి ఉండుటకు మీరే సహాయం చేయండి దేవా. గృహ నిర్మాణాల కొరకు లోన్స్ అప్లై చేసిన బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో లోన్స్ పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వ్యాపారాలు చెయ్యాలని, వాహనాలు కొనాలని, ఉద్యోగాలకు వెళ్లాలని ఇలా రకరకాలుగా బిడ్డలు వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా మీరెవరికి చక్కటి విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టండి దేవా. స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డల్ని ఆదరించండి దేవా. ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలను ఆటంకపరచక నా యొద్దకు రానియుడి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అన్నారు. ప్రతి చిన్న బిడ్డను మీ చేతులుంచి ఆశీర్వదించండి దేవా. బిడ్డల్ని రక్షించండి దేవా. ప్రతి అనారోగ్య స్థితి నుండి బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా, మీ పరిచర్య చేసేవారిగా ఉండుటకు సహాయం చేయండి దేవా. యవ్వనస్తులు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే వారిని ఆశీర్వదించండి. అత్యధికంగా వారిని అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారిని పోషించండి, ఆదరించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా భార్య భర్తల మధ్య గొడవలు, విభేదాలు, మనస్పర్ధలను మీరు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు వారి మధ్య గొడవలకు కారణమైన ప్రతి వ్యక్తిని, ప్రతి పరిస్థితిని మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఉద్యోగాలు కోల్పోయి బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. కోల్పోయిన ఉద్యోగాల కంటే శ్రేష్టమైన ఉద్యోగాలు పొందుకొనుటకు మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి రిక్వెస్ట్కి మీ గొప్ప సహాయం, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల విశ్వాసాన్ని మీరు బలపరచండి దేవా. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా.
బిడ్డలందరినీ మీరు కాపాడండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయండి. వారి కుటుంబాలను మీరు దీవించండి, ఆత్మీయంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు రకరకాల సమస్యలను బట్టి, శ్రమలను బట్టి, కృంగుదల, వేదన, బాధలను బట్టి బిడ్డలు పడిపోయిన స్థితిలో, కృంగిపోయిన పరిస్థితుల మధ్య కన్నీరు కారుస్తూ జీవిస్తుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి సమస్య, శ్రమ, బాధను, కష్టాన్ని సంపూర్ణంగా మీరే తొలగించమని, బిడ్డలకు గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా నీ బిడ్డలైన వారందరి పట్ల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ మీరే దీవించండి దేవా. మీరే ఈ సమయాన బిడ్డల ప్రార్థనలకు గొప్ప జవాబు అనుగ్రహిస్తారని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.